Hello guys, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రావణ మాసం వచ్చేసింది కదా, నెక్స్ట్ వరలక్ష్మీదేవి వ్రతం కూడా రాబోతుంది. వరలక్ష్మీదేవి వ్రతం అంటే ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ అంటూ ఏది ఉంది అంటే అది వరలక్ష్మీదేవి వ్రతం మాత్రమే. ఎందుకంటే వరలక్ష్మి పూజ అనేది మన ఇంట్లో చేస్తే సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి కలకల్లాడుతూ ఉంటుందని మన వరలక్ష్మీదేవి పూజ అనేది మన ఇంట్లో చేసుకుంటాం. అలాగే ఫ్రెండ్స్, వరలక్ష్మీదేవి వ్రతానికి మాకు మాత్రం ప్రతి సంవత్సరం పెద్ద గోల్డ్ జ్యువెలరీ కొనినా కొనకపోయినా ఫ్రెండ్స్, ఒక కాసు కొనడం మాత్రం మా ఇంట్లో ఆనవాయితీ ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఏది ఆనవాయితీయో నాకైతే కామెంట్లో పెట్టండి. డబ్బులు ఉంటే జ్యువెలరీ పెద్ద పెద్ద జ్యువెలరీ కొంటాం, లేదంటే చిన్న కాసు కొన్నా సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకని మా హస్బెండ్ ఏమో వరలక్ష్మి పూజ కోసం నాకు మా పాపకి తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ ఇప్పుడు నేను మాత్రం మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మేము మాత్రం షాప్కి కాసు కొందామని వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాక మా పాపకు కూడా జ్యువెలరీ తీసుకున్నాము. ఫస్ట్ నేను నా కాసుని చూపిస్తాను ఫ్రెండ్స్. కాసు ఎన్ని గ్రామ్స్, కాస్ట్ ఎంత అయింది, చిన్న కాస పెద్ద కాసు కొన్నానా, కాసుతో పాటు ఇంకా ఏమి కొన్నాను అనేది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే వైభవ్ జ్యువెలరీ తీసుకున్న లక్ష్మీ కాసు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ గ్రామ్స్లో చాలా లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కాసు అనేది. మనం తీసుకోవడానికి కూడా చాలా తక్కువ కాస్ట్లో ఫ్రెండ్స్ ఈ కాసు. జ్యువెలరీ కొనుక్కోవడానికి కూడా మిగిలిన డబ్బులతో మనం ఇంకొక చిన్న కాసు కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద జ్యువెలరీ కొన్న తర్వాత కూడా అంత తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్ ఈ కాసు అనేది. ఫ్రెండ్స్ ఈ కాసు గ్రామ్స్ కాస్ట్ అనేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి నేను తీసుకున్న కాసు ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ట్వెల్వ్ థౌజండ్ అమౌంట్ అయ్యింది ఫ్రెండ్స్. ఈ కాసు మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా తక్కువ కాస్ట్లో కూడా మనకి షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ కాసులు అయినప్పుడు మనం బ్లాక్ బీడ్స్ కూడా ఆ కాసుని సెట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా చిన్న చిన్న కాసులు తీసుకుంటాను ఫ్రెండ్స్. దాని తర్వాత మనము దాని బ్లాక్ బీడ్స్ కూడా పెట్టేవచ్చు. నెక్స్ట్ నేను సిల్వర్ కాయిన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను గోల్డ్ కాసు కొనగా మిగిలిన కొద్దిగా అమౌంట్తో నేనైతే ఈ సిల్వర్ కాసు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా తక్కువ అమౌంట్ ఫ్రెండ్స్. ఇదైతే ఫైవ్ గ్రామ్స్ ఫ్రెండ్స్. ఫైవ్ గ్రామ్స్లో నేను ఈ కాయిన్ అనేది తీసుకున్నాను. అది కూడా చాలా తక్కువ అమౌంట్ ఫ్రెండ్స్. నేను ఏ జ్యువెలరీ చూపించినా నేను తక్కువ కాస్ట్లోనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బులు ఉన్నవాళ్ళు పెద్దగా కొనుక్కోవచ్చు, ఎవరైతే తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు నేను కొనలేమో అని స్కిప్ చేసేసుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా యూజ్ అవుతుందని నేను పెట్టాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ అయితే సిల్వర్ కాయిన్ కాస్ట్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో తీసుకున్నాను. మనకి ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో సిల్వర్ కాయిన్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా దీనితో పాటు నేను ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. నా డైలీ యూజ్కి ముత్యాలతో వచ్చిన ఇయర్ రింగ్స్ చాలా తక్కువ గ్రామ్స్లో ఫ్రెండ్స్, టూ గ్రామ్స్ బిలోయే నేను తీసుకున్నాను. చాలా లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, క్లియర్గా కనబడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే నేను పిక్ అయినా పెడతాను చూడండి ఫ్రెండ్స్. దీని ఇదైతే టూ గ్రామ్స్ బిలో ఫ్రెండ్స్, అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్ దాటి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే డైలీ యూజ్ కదా, బిగి బిగి ఆల్రెడీ ఉన్నాయి, అవి ఇయర్స్ అనేది మనకు కొద్ది పెద్దగా అయిపోతాయనే ఉద్దేశంతో నేను స్మాల్ ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నాకు ట్వెల్వ్ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. నేను టూ మంత్స్ బ్యాక్ తీసు ట్వెల్వ్ మంత్స్ అయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా నేను ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా ఒక జ్యువెలరీ తీసుకున్నాను ఫ్రెండ్స్, సేమ్ ఇలానే. ఇప్పుడు కూడా నేను అది అనేది మార్చేసి నేను ఇప్పుడు ఈ జ్యువెలరీ అనేది నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ అనేది ఇదివరకు తీసుకునేది వన్ గ్రామ్ ఫ్రెండ్స్. అది ఇచ్చేసి కొద్దిగా అమౌంట్ పడితే నేను దాంతోపాటు తీసుకున్నాను ఫ్రెండ్స్. మా పాపకు కూడా యూజ్ అవుతుందని నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నాకు ట్వెల్వ్ థౌజండ్ అమౌంట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాస్ట్ పెరిగి ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీరు చూసుకుంటే సరిపోతుంది. ముత్యం కూడా వస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ మా పాప కోసం కూడా ఇయర్ రింగ్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి మా పాపకి already daily use ear rings ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని టాప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే స్కూల్కి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టకూడదు కదా, అందుకని కొద్దిగా ఇయర్ రింగ్స్ ఫంక్షన్ వేర్గా కూడా ఉండాలన్న ఉద్దేశంతో నాకు ఎలాగో ఆల్రెడీ డైలీ యూజ్ తీసుకున్నాను కదా, పాప కూడా తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్లో. ఇవి కూడా చాలా తక్కువ గ్రామ్స్ ఫ్రెండ్స్. నేను ఏ జ్యువెలరీ తీసుకున్నా తక్కువ వెయిట్లోనే తీసుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుంది కన్ఫామ్గా. మీకైతే నచ్చినట్టుకుంటే please like and share and subscribe అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇట్లాంటి లైట్ వెయిట్ జ్యువెలరీ నేను ఇంకా చాలా చాలా చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్, మీకు కూడా కన్ఫామ్గా నచ్చుతుంది. ఇదైతే నేను టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ గ్రామ్స్లో తీసుకున్న లైట్ వెయిట్ జ్యువెలరీ ఫ్రెండ్స్. చాలా లైట్ వెయిట్లో చూసారు కదా ఫ్రెండ్స్, త్రీ గ్రామ్స్ బిలోవే నేను తీసుకున్నాను. దీని కాస్ట్ ఫ్రెండ్స్ నాకు ట్వంటీ టూ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ కాస్ట్ అనేది ట్వంటీ టూ థౌజండ్ అప్రాక్సిమేట్గా అయింది ఫ్రెండ్స్. డిస్కౌంట్ పోను నాకైతే twenty one thousand some amount పడింది ఫ్రెండ్స్ అప్రా అప్రాక్సిమేట్గా. ఇదైతే ఖజానా జ్యువెలరీలో తీసుకున్న జ్యువెలరీ ఫ్రెండ్స్. మీకు ప్యూర్ కేడిఎం వస్తుంది కాబట్టి మీరు కన్ఫామ్గా కొనొచ్చు. ఖజానా జ్యువెలరీలో రకరకాల డిజైన్స్ మోడల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్న తక్కువ అమౌంట్కి అయితే ఇదైతే వచ్చింది ఫ్రెండ్స్. నేను దీన్ని తీసుకున్నాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే పాపకు కూడా బాగుంటుంది, నేను కూడా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇద్దరికీ బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. డిఫరెంట్గా కూడా ఉంటుంది, బిగ్ సైజులో కూడా వెయిట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచిగా కనిపిస్తుంది. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉన్నాయి, నాకైతే నచ్చలేదు, అందుకే పాపకు కూడా యూజ్ అయ్యే విధంగా కొద్ది స్మాల్ సైజే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను రోజు చూపించే గోల్డ్ జ్యువెలరీ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నేను చూపించిన గోల్డ్ జ్యువెలరీ చూడండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు ట్వంటీ వన్ థౌజండ్ అయిందని చెప్పేసి. ఇందులో అయితే క్లియర్గా కనిపించట్లేదు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించాను. ట్వంటీ వన్ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. ఇదైతే ఖజానా జ్యువెలరీలో తీసుకున్నది ఫ్రెండ్స్. ఇదే ఈరోజు నేను చూపించే గోల్డ్ జ్యువెలరీ. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.